Garuda Express, an international courier service.
మీరు కూడా సేమ్ కృష్ణానగర్ కష్టాలు పడ్డారా బాగా?
చాలా అండి, అందులో ఎలాంటి డిస్కషన్ లేదు.
అవునా? అవునా?
కృష్ణానగర్ అనే పేరు విన్నాను వచ్చినప్పుడు, డైరెక్ట్గా పడలే, బస్సు దిగ్గానే ఆ ఎయిట్ హండ్రెడ్ రూపీస్తో అలా వచ్చానండి.
ఓకే.
ఒక రూమ్ ఏంటి, ఇల్లు ఏంటి ఏం తెలియదు.
ఓకే.
బేసికల్గా బంధువులు అంటే ఇష్టం ఉండదు నాకు, బేసికల్గా అంత ఇష్టం ఉండదు.
ఓకే.
ఎలా వెళ్ళాలా, ఎనిమిది వందల రూపాయలు జోబులో ఉన్నాయి, హైదరాబాద్లో దిగాను, ఏంటి ఇప్పుడు చేతిలో ఉన్న డబ్బులతో తినేసి, ఎవరైనా సినిమా ప్రపంచం ఎక్కడ ఉంటుందో తెలియదు, దానికి ఒక ఏరియా ఉంది, ఫిల్మ్ నగర్ అంటే సినిమా వాళ్ళు ఉంటారని జూ టీవీలు సినిమాల్లో జూబ్లీ హిల్స్ ఫిల్మ్ నగర్ అనే పదాలని అక్కడికి వెళ్ళిపోయాను.
ఓహ్! ఓకే. అవును. ఓకే. ఓకే.
కోటా శ్రీనివాసరావు అని చెప్పి కోటా శ్రీనివాసరావు గారి ఇంటి ముందు పేరు రాసింది, అది ఆయన ఇల్లు అని ఫిక్స్ అయిపోయాను. ఆయన ఇంటికి వెళ్ళిపోయి తలుపు కూడా వేషం అడిగాను.
ఓకే.
ఆయన లేరమ్మా షూటింగ్కి వెళ్ళారని ఆయన అబ్బాయి గారు ఇప్పుడు ఆయన ఉన్నారు అప్పట్లో, ఆయన తలుపు ఆయన బాగా మాట్లాడి ఇలా రాకూడదమ్మా, ఆర్టిస్టుల అవకాశాలు అడగకూడదు, ఇలాగెళ్ళి డైరెక్టర్స్ని అడగాలన్నారు ఆయన.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓహ్!
అది కూడా ఎలా అడగాలో ఆయన నాకు చెప్పకపోవడం వల్ల పక్కన EVV Satyanarayana గారు ఇల్లు ఉంది కోటగారి ఇంటి పక్కన, ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టేశాను.
ఓకే. ఓకే. ఆ!
ఆయన సీఈ గారు ఏంటి మెట్ట మధ్యాహ్నం ఉంటుంది అప్పుడు మేము మేలో ఎండల్లో వెళ్ళి తలుపు కొట్టి వేషం అడిగి EVV గారు ఏంటి అర్థం, కొట్టలేదు అంత సంతోషం.
ఆ! అవును. ఆ! ఆ!
ఆయన నవ్వి అలా రాకూడదమ్మా, అలా కాదు, సినిమా స్టార్ట్ అయినప్పుడు చెప్తాను, అనౌన్స్ అయిందా నా సినిమా అని. అనౌన్స్ అవ్వడం ఏంటి సార్ అని, ఏం తెలియవు అవేమి అంటే తెలియదంటే ఏం చిన్నపిల్లలమేం కాదు, అప్పటికి గాడిదలు ఎదిగిన వయసే, డిగ్రీ అరౌండ్ సరౌండింగ్ ప్లేసే కదా.
ఆ! వచ్చేసారు అంతే. థియేటర్‌లో చూడడం వచ్చేయడం. ఓహ్! అచ్చా! డిగ్రీ. ఆ!
కాకపోతే సినిమా అనౌన్స్ అయినప్పుడే వెళ్ళాలి, డైరెక్టర్ ఇలా వెళ్ళకూడదు, డైరెక్టర్ గారిని వెళ్ళి కలవాలి, అది కూడా సెట్లో ఆయన మూడ్ని బట్టి మాట్లాడాలి, దూరంగా నుంచోవాలి, అలా తెలియదండి.
ఓకే. ఓకే. రైట్.
నేనేంటి, నేను ఆర్టిస్ట్ని, నేను కళాకారుని, నేను వెళ్ళి అడుగుతాను అవకాశం, వాళ్ళకి ఛాన్స్ ఉంటే ఇస్తారు, లేదా లేదు, ఇలా ఉండేది.
ఓకే. అంటే ఏ ఏ ఏంటి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
అలా
నేను ఒక మంచి ఇమిటే అంటే ఓకే.
నేను అప్పుడు ఏం చేసేవాడిని అంటే ఆల్బమ్ తీసుకుని వెళ్ళిపోయేవాడిని. ఈ కోణంలోనే తేజ గారి దగ్గరికి వెళ్ళాను, ఫ్యామిలీ ఆల్బమ్ తీసుకుని.
ఓకే. అవునవును.
ఆయన గుర్తుంది లేదు అప్పుడు, ఫ్యామిలీ ఆల్బమ్ తీసుకుని వెళ్తే ఆల్బమ్ చూపిస్తే not only Teja గారు అందరూ ఏమన్నారంటే, ఏంటి నువ్వు ఏంటి మీ ఫ్యామిలీ అందరూ ఆర్టిస్టులేనా?
<laughs> డబ్బులు కావాలా అని కూడా అడిగారంట కదా!
అదే సార్ నేను ఆర్టిస్ట్ని అన్నాడు. అది దేనికంటే మరి కొంతమంది ఫోటోలు చూపించి డబ్బులు అడుగుతారు కదా సార్, ఫ్యామిలీ ప్రాబ్లం ఈ టైప్లో అలా అనుకున్నారు వాళ్ళు.
<laughs> అవునవునవును. అచ్చచ్చ!
చిచ్చి చిచ్చి అనిపించిన నా మీద నాకు ఏంటిది ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటో తెలియకపోతే అప్పుడు చెప్పారనమాట, ఇలా కాదమ్మా నువ్వంటూ నువ్వు సోలోగా కొన్ని ఫొటోస్ దిగు, అందులో కూడా యాక్టింగ్ ఉండకూడదు, జస్ట్ ఒక మ్యాక్స్ సైజులో ఒక ఫోటో ఉండాలి, క్లోజ్ అవుట్ ఉండాలి, మిడ్ అవుట్ ఉండాలి, ఒక త్రీ ఫొటోస్ పెట్టుకో, నీకు ఏ ఎక్స్పీరియన్స్ లేదా ఏది లేదా, ఆమె ఫ్రెష్, నేను ఒక కొత్త ఆర్టిస్ట్ని అని చెప్పి రాయి, నీ మొబైల్ నెంబర్ రాయి, మాకు మా సినిమాలో క్యారెక్టర్ ఉంటే అప్పుడు నేను ఫోన్ చేసి మేము పిలుస్తాం, ఇలా చెప్పారన్నమాట.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
వచ్చినప్పుడు మేము పిలిచినప్పుడు రావాలి, ఆడిషన్స్ ఇవ్వాలి, ఇవన్నీ. ఓహో ఇలా ఉంటుందా అని చెప్పాను. అప్పుడు వెళ్ళి ఆ సినిమా ఒక ఆఫీసులో ఇవ్వడం జరిగింది. తేజ గారు లాంటి వ్యక్తులు కూడా ఇలా కాదు అని చెప్పి చెప్పి నువ్వు ఆర్టిస్ట్ అయితే నీ ఫోటోలు ఇవ్వాలి, ఫ్యామిలీ ఆల్బమ్ తీసుకుని రాకూడదు ఇలాగా అని చెప్పాను.
ఓకే. బా <laughs>
అంటే నాకు తెలియదు, తీసుకొచ్చేసాను అంతే, వచ్చేసాను అంతే.
యెస్. అంతే కదా! ఆ నాన్‌సెన్స్ అంతే ఇంకా.
ఆ నాన్ సెన్స్ ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను అంతే.
హ్మ్.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.